ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అమెరికాలో ఈ మధ్య 31 సంవత్సరాల చార్లీ కిర్క్ అని socialist reformer, supporter of Jesus Christ and his salvation, ఆయన కాల్చి చంపబడ్డాడు. ఒక గన్ షాట్తో కాల్చి చంపబడ్డాడు. ఆయన చంపబడినటువంటి సమయము 12 గంటల 23 నిమిషాలు. మనము దేవుని వాక్యంలో యోహాను సువార్త 12వ అధ్యాయం 23లో చూస్తే మనకి ఈ మాటలు చక్కగా కనబడతాయి. ఏమనుందంటే, అది యాదృచ్ఛికంగా అలా వ్రాయబడింది. దేవుని యొక్క వాక్యము ఎంత ఖచ్చితమో కదా. 12:23లో ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు. అందుకు యేసు వారితో ఇట్లనెను, మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చి ఉన్నది. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. కనుక ఆయనైతే చనిపోయాడు, కానీ సువార్త మాత్రం ఆగలేదు. కనుక దీనికి దేవుని వాక్యమే సాక్ష్యము. దేవుడు ఈ వాక్యం దీవించునుగాక.